హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 15వ అధ్యాయము 29వ వచనం. భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, మరి భక్తిహీనులకు ఉంటాడు కదా, భక్తిహీనులు ఉంటారు కదా, వాళ్ళకి దేవుడు దూరస్తుడంట. అంటే దూరస్తుడు అంటే ఒకవేళ దేవుడు వాళ్ళతో పాటు ఉండడు అనమాట, తోడుండడు అనమాట. తోడుంటే వాళ్ళు ఏం పూనుకున్నా కూడా, ఏం కార్యం చేయాలి అనుకున్నా కూడా అంతా అవన్నీ సఫలం అవుతూ ఉంటాయి, అంతా మంచిగా ఉండిద్ది. వాళ్ళు నీతిగా ఉంటే చక్కగా ఉండిద్ది అనమాట. ఒకవేళ భక్తిహీనతగా ఉండారనుకోండి, అప్పుడు దేవుడు వాళ్ళకి తోడు ఉండడు అనమాట. ఇంకొకటి ఏంటంటే, తోడు ఉండడం ఒకటే కాకుండా దేవుడు వాళ్ళ ప్రార్థన అంగీకరించడు అనమాట. అలా ఉండకూడదు, దేవుడు నాకు తోడు ఉండాలి, నేను పూనుకునే ప్రతి ఒక్క పని సఫలం అవ్వాలి, నేను దేవునికి ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉండాలి, ఆయన నా ప్రార్థన అంగీకరించాలి అని మనం అనుకున్నట్లయితే మనం ఏం చేయాలంటే, భక్తిహీనులకు నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించడం కూడా కింద ఉందన్నమాట. అంటే నీతిగా ఉండాలన్నమాట. ఏ విషయంలో కూడా తప్పు చేయకుండా నీతిగా ఉంటూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే ఆయన మనకు తోడుంటాడు. మనం పూనుకునే ప్రతి ఒక్క పని సఫలమైద్ది. మనం ఏదైనా ప్రార్థన చేస్తే అది దేవుడి దగ్గరికి చేరితే దేవుడు అంగీకరిస్తాడనమాట. అయితే మీలో కొంతమంది అనవచ్చు, నేను ఇప్పుడు దాకా భక్తిహీనతగా బ్రతికాను, ఇప్పుడు నేను దేవుడికి ప్రార్థన చేస్తాను, నన్ను క్షమించు ప్రభు, ఇక్కడ నుండి నేను మంచిగా బ్రతుకుతానని, అప్పుడు దేవుడు నా ప్రార్థన అంగీకరిస్తాడా అని మీ హృదయంలో మనస్ఫూర్తిగా అలాంటి మనసుతో మీరు ప్రార్థన చేసినట్లయితే దేవుడు తప్పకుండా దేవుడు మీ ప్రార్థన వింటాడు. ఒకవేళ మీరు అలాంటి విధానంలో ఉన్నట్లయితే మరి బాధపడవాకండి, దేవుడు మిమ్మల్ని మార్చుకుంటాడు. అయితే ఇంకోటి ఏంటంటే, పశ్చాత్తాపడిన తరువాత మీరు ప్రభువా
అలా ఉండకుండునట్లు
సహాయం చేయమని కూడా అడగాలి. ఎందుకంటే సైతానుడు మళ్ళీ
కింద పడేస్తాడు.
ఇబ్బంది పెడతాడు. అలా ఇబ్బంది పెట్టకూడదు అంటే దేవుడు సహాయం మనకు ఉండాలి. అప్పుడు ఏ ఇబ్బంది లేకుండా దేవుడు సహాయం చేస్తాడు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న యేసయ్య, నాయన, ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా నువ్వు మాతో మాట్లాడావు. నాయన యేసయ్య, మేము భక్తిహీనతగా ఉంటే దేవా నువ్వు మాకు తోడుండవని, మేము పూనుకునే ప్రతి ఒక్క పని అఫలం అయిద్దని, సఫలం అవదని దేవా నాయన యేసయ్య మా ప్రార్థనను అంగీకరించమని నువ్వు మాతో సెలవిచ్చి ఉన్నావు ప్రభువా. నాయన యేసయ్య, మేము ఎక్కడి నుండి అయినా నీతిగా బ్రతుకుతూ నీ అందు భయభక్తులు కలిగి బ్రతుకున్నట్లు నీ కృప చూపించు ప్రభువా. నాయన యేసయ్య, నీ సహాయం చేయ్యా. ఎవరైనా వీళ్ళలో ఎవరైనా అట్లా ఉంటే దేవా నాయన భక్తిహీనంగా వాళ్ళు ఇప్పటి నుండి దేవా నాయన నీకు ఇష్టానుసారంగా బ్రతుకున్నట్లు నీ సహాయాన్ని వాళ్ళకి అందించు దేవా నాయన. యేసయ్యా, ఈ వాగ్దానం చూస్తున్న వారిలో ఎవరైనా నిన్ను నమ్ముకోకపోతే నిన్ను నమ్ముకున్నట్లు నీ కృప చూపించయ్యా. ఈ వాగ్దానం చూస్తున్న వారి చేతి పనులన్నింటిని ఆశీర్వదించు ప్రభువా. నీ యందు అందరూ భయభక్తులు కలిగి ఉన్నట్లు నీ కృప చూపించు దేవా. ఈ వాగ్దానం చూస్తున్న వారిలో ఎవరైనా నిజ దేవుని నిన్ను నమ్ముకోకపోతే నిన్ను నమ్ముకున్నట్లు నీ కృప చూపించమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు మా తండ్రి, ఆమేన్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.